ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం నాయకుడు, మా అందరికీ ఆదర్శము, చిన్న వయసులో అయినా అందరికీ ఆప్యాయంగా గౌరవంగా ఉండే వ్యక్తి కొణిదెల లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో వివిధ ఆశ్రమంలో కానీ అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఆయన పుట్టినరోజు మేమందరం సంయుక్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులందరూ సంయుక్తంగా ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. ఆయన ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా సంతోషంగా పార్టీ అభివృద్ధి కోసం ప్రతిపక్షంలో ఆయన సేవలు కొనియాడని చెప్పలేనన్నివి. ఆర్థికంగా కొన్ని కోట్ల డబ్బులు ఆయన పార్టీ కోసం వెచ్చించి ఎప్పుడూ ప్రచార ఆర్భాటాలకు దూరంగా ఉండే వ్యక్తి కొణిదెల లోకేష్ బాబు గారు. ఆయన గురించి మేము గొప్పగా చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు. అదేవిధంగా నారా నందమూరి కుటుంబాలకి అత్యంత సన్నిహితుడు, మన బాలకృష్ణ బాబు గారికి చాలా సన్నిహితుడు, అది మన చాలా మందికి తెలియదు. అదే లోకేష్ బాబు గారికి ఎప్పుడు వెన్నంటి ఉంటాడు. మా మదనపల్లి నియోజకవర్గంలో ఏ చిన్న కార్యక్రమం అయినా ఈ కరోనా విపత్కర పరిస్థితులు అయితే దాదాపు నాకు తెలిసినట్టు 3 కోట్ల రూపాయలు మదనపల్లికి వెచ్చించి అనేక మంది పేదలకు, అనాథలకు, అన్నార్థులకు సేవ చేసిన ఒక మంచి గుణమున్న వ్యక్తి లోకేష్ బాబు గారు. ఆయన ఆరోగ్యంగా ఆనందంగా ఆ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి అల్లా ఆశీస్సులతో నిండు నూరేళ్లు జీవించి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ ఆపదలో ఆదుకునే వ్యక్తి. ఇటువంటి వ్యక్తి మా పార్టీలో మా అందరికీ బాగా ఉండడం మన అందరికీ సంతోషంగా భావిస్తున్నాం. నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.